నమస్తే, నేను మీ బల్లే మురళి, JanaSena, పోలవరం కాన్స్టిట్యున్సీ. సంక్రాంతి కానుకగా సిబిఎన్ గారి గవర్నమెంట్ చాలా గొప్ప నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ఎన్టీఆర్ గారి విగ్రహం 1700 కోట్లతో పెడతారట. మరి కాపు కార్పొరేషన్ లోన్ల పరిస్థితి ఏంటి సార్? మీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం కోసం మా అన్న Pawan Kalyan గారికి సపోర్ట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో కాపు యువత బ్యానర్లు కడుతూ, పాంప్లెట్లు, బ్యానర్లు, జెండాలో సొంత డబ్బులతో పెట్రోల్ ఖర్చులు మనిషికి 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు సార్. యువత అంతా కూడా ఈరోజు మీరు ఏదన్నా లోన్ ఇస్తారేమో పాపం ఉపాధి పొందుదామని చూస్తున్నారండి. మీరు దానికి ఒక్క రూపాయి ఇవ్వరు. ఎంతవరకు Pawan Kalyan గారు ఇంకో 15 ఏళ్ళ నుంచి జెండా మోసేస్తానంటాడు, Chandrababu Naidu గారు విగ్రహం కట్టేస్తానంటాడు, అంతే తప్ప ఈ కూటమి ప్రభుత్వంలో JanaSena నమ్ముకున్న జన సైనికులు జరిగేది ఏమీ లేదు, ఒరిగేది కూడా ఏమీ లేదు. మనమంతా Pawan Kalyan కాపు కాస్తున్నాం, ఆయన Chandrababu Naidu కాపు కాస్తాడు. ఇది జరిగేది. అమరావతి సెల్ఫ్ ఫండెడ్ ప్రాజెక్ట్ అన్నారు, అయిపోయింది, 50,000 కోట్లు ఖర్చు పెడుతున్నారు. తెలుగుదేశం సెల్ఫ్ ఫండెడ్ పార్టీ, మేము స్వయంగా ఉంటుంది మా పార్టీ, ఎవరి మీద డిపెండ్ అవ్వదు, మా పార్టీ అంటే స్వయంకృతంగా మేమంతా కూడా సంఘటితంగా ఉంటాం, స్వయంగా నడుస్తాం అంటారు కదా. మరి ఎన్టీఆర్ విగ్రహం కట్టండి. అమెరికాలో ఉన్నాం, ఆస్ట్రేలియాలో ఉన్నాం, లండన్లో ఉన్నాం, ప్రపంచ దేశాలన్నీ కూడా మా గుప్పుట్లోనే చెప్పుకునే ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్టీఆర్ విగ్రహం ప్రజల సొమ్ముతో కట్టడం ఏంటండి? మీకు దమ్ముంటే మీ డబ్బులతో కట్టండి. Chandrababu Naidu గారు హైదరాబాద్ని కట్టేశాడు, అమరావతిని కట్టలేకపోతున్నాడు. ఎందుకు కట్టలేకపోతున్నాడు అంటే మనకు తెలుసు. ఎందుకు కట్టలేకపోతున్నాడు మనకు తెలుసు, అది మునిగిపోయే ప్లేసు. ఆయన ఏం కడతాడు? కడుతున్న అమరావతి అట్టర్ ఫ్లాప్, ఒక్క పరిశ్రమ రాదు. వైజాగ్ గ్రోత్ ఇంజిన్ అట. ఆంధ్రప్రదేశ్లో రోడ్లన్నీ గోతులమయం అయిపోయి ఎడుతుంటే గ్రోత్ ఇంజిన్ అట. మా అన్న ఉన్నాడు, ఇంకో 15 ఏళ్ళ నుంచి జెండా మోస్తానంటాడు. అయ్యా మీకు దండం పెట్టి చెప్తాను, కొంచెం కాపు కార్పొరేషన్ లోన్ రిలీజ్ చేయండి సార్. నారాయణ గారు, మీరు, Pawan Kalyan గారు, అర్థమైందండి, తదితరులు బాగా బాగా భజన చేస్తున్నారు Chandrababu Naidu గారికి. మీకు హ్యాట్స్ ఆఫ్ సార్. Chandrababu Naidu గారికి మీరు చేసే భజన చూసి మేమంతా సిగ్గుపడే పరిస్థితికి వచ్చాం, సిగ్గుపడుతున్నాం. ఓహో, మనం ఇంత దిగజారిపోతామా అని.
కొంచెం కాపు కార్పొరేషన్ లోన్లు ఇవ్వండి సార్. మేము JanaSena కు పనిచేసాం, ఇంకా JanaSena లోనే ఉన్నాం. మా ఓడు వైఖరి ఏమైనా మారద్దేమోనని మా గొడవ మేము అలాగా అయిపోయి మేము అలాగా ఉన్నాయని తగలేసుకుని కూర్చున్నాం. మేము ఇప్పుడు వేరే పార్టీకి వెళ్ళలేము. మన పార్టీ పరిస్థితి చూస్తే రోడ్డు మీద కూడా రాలేని పరిస్థితి ఉంది. కార్యకర్తలు అడుగుతున్నారు సార్, కాపు కార్పొరేషన్ లోన్లు ఎప్పుడు వస్తున్నాయని కార్యకర్తలు అడుగుతున్నారు సార్. ఆ రోజు జెండా మోసిన కార్యకర్తలు, ఆ రోజు డబ్బులు తగలబెట్టిన కార్యకర్తలు, ఆ రోజు మన కోసం పోలింగ్ బూతుల్లో గొడవలు పెట్టుకున్న కార్యకర్తలు అడుగుతున్నారు సార్, సమాధానం చెప్పండి. మా JanaSena పార్టీ ఆఫీస్ క్లోజ్డ్, కార్యకర్తలకు ఎంట్రన్స్ లేదు. భారతదేశంలో 623 పార్టీలు ఉన్నాయి. ఏ పార్టీ ఆఫీసు కూడా తాళం వేయలేదు కార్యకర్తలు రాకుండా, ఒక్క JanaSena ఆఫీస్కి వేశారు. దీని గురించి డిస్కస్ చేయడానికి రెడీగా ఉన్నాను నేను. ఏ ఛానల్లోనే మాట్లాడతాను. దయచేసి అపాయింట్మెంట్ ఇప్పిస్తే ఏ నాయకుడితోనైనా మాట్లాడతాం సార్. నా వీడియో నాయకులకు చేరేలాగా, నాదెండ్ల మనోహర్ గారికో Pawan Kalyan గారికో చేరేలాగా కొంచెం షేర్ చేయండి సార్. జన సైనికులందరూ మన సమస్యను మనమే సాల్వ్ చేసుకోవాలి బ్రదర్, ఎవరో సాల్వ్ చేయరు. ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఘోరాతి ఘోరం. ఈ నిర్ణయం కూటమికి సమాధి కడతే, ఇది సమాధి కట్టే నిర్ణయం. ఎన్టీఆర్ విగ్రహం కట్టడం అనేది చాలా దారుణం. 1700 కోట్ల రూపాయల ప్రజాధనంతో కట్టడం తప్పు. దీన్ని నేను కాదు, సగటు జన సైనికులందరూ కూడా వ్యతిరేకించాలని కోరుకుంటున్నాను. జై JanaSena.